స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓ వార్డు సభ్యురాలి భర్త వినూత్నంగా ఆలోచించాడు. తన భార్యను గెలిపిస్తే 5 సంవత్సరాలు ఉచితంగా కటింగ్, షేవింగ్ ఫ్రీగా చేస్తానని ప్రచారానికి తెరలేపాడు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లి గ్రామానికి చెందిన శ్రీవాణి శ్రీకాంత్ 6వ వార్డులో వార్డు సభ్యురాలుగా నామినేషన్ దాఖలు చేశారు. వార్డుకు చెందిన ప్రజలు తమకు భారీ మెజార్టీతో గెలిపిస్తే 5 సంవత్సరాల వరకు వార్డులో ఉండే మగవారికి ఉచితంగా కటింగ్తో పాటు షేవింగ్ చేస్తానని తెలిపారు. తమ వార్డులో అభివృద్ధి జరగక కుంటిపడిపోతుందనే ఉద్దేశంతో వార్డు సభ్యులుగా పోటీ చేసి గెలుపొంది గ్రామానికి ఆదర్శంగా వార్డును తీర్చిదిద్దుతానని ధీమా వ్యక్తం చేశారు. ఇలా కటింగ్, షేవింగ్ 5 సంవత్సరాల పాటు ఉచితంగా చేస్తానని ప్రకటించడంతో ఇప్పుడు దుబ్బాక నియోజకవర్గ వ్యాప్తంగా హాట్ టాపిక్గా ఈ అంశం మారింది.
మండలం రౌతంపల్లి గ్రామంలో 6వ వార్డులో శివాని శ్రీకాంత్ అనే మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. వార్డు సభ్యులు అందరూ కలిసి భారీ మెజారిటీతో గెలిపించగలరని వార్డు సభ్యులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వార్డులో ఉన్న వాళ్ళందరూ కొంతమంది ఉన్నవారు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి నా వృత్తి మంగళ వృత్తి కాబట్టి మేము అందరికీ నా వార్డు సభ్యులందరికీ మగవాళ్ళకి ఫ్రీగా కటింగ్ గడ్డలు చేయదలుచుకున్నాను. ఎందుకంటే అందరు సమానంగా చూద్దామని చెప్పేసి నా గ్రామం మా వార్డులో చూద్దామని చెప్పేసి అట్లా చేద్దామని చెప్పేసి అట్లా దాంతోపాటు మా వార్డు చాలా వెనుకబడ్డది కాబట్టి దాన్ని కొంచెం ముందుకు తీసుకొని ఆదర్శ వార్డుగా రౌతంపల్లి గ్రామంలో ఆదర్శ వార్డుగా నిలుద్దామని చెప్పేసి వర్క్ చేద్దామని చెప్పేసి ముందుకు రావడం జరిగింది.